సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. దావోస్లో జరుగుతున్న వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో తెలంగాణ ప్రభుత్వం విస్తృతమైనటువంటి ఒప్పందాలు కుదుర్చుకుంటుంది. ఆల్రెడీ రెండు రోజులుగా అనేక భేటీలు వరుసగా నిర్వహించడం, కీలకమైనటువంటి ఒప్పందాల విషయంలో తెలంగాణ ప్రభుత్వం ముందడుగు వేసింది. సెమీ కండక్టర్లు అలానే డేటా హబ్గా హైదరాబాద్ను మలచడంలో కూడా తెలంగాణ ప్రభుత్వం కీలకమైనటువంటి ఎంఓయూలు కుదుర్చుకుంది. వీటి విశేషాలు ఏంటి, దీనివల్ల వచ్చేటువంటి అవకాశాలు ఏంటి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు Analyst Subramanyam గారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ పదిహేను వేల కోట్లతో నేను కొన్ని అగ్రిమెంట్స్ చేసుకుంది.
అవును
మళ్ళీ ఇవాళ ఒక పదివేల కోట్ల అగ్రిమెంట్ అంటారు, మూడు వేల ఐదు వందల కోట్ల అగ్రిమెంట్ అంటారు.
అవును
సో హిందుస్థాన్ లేవర్ లాంటి కంపెనీతో మ్యానుఫ్యాక్చరింగ్ వైపు ఒప్పందాలు చేసుకుంటున్నారు, మ్యానుఫ్యాక్చరింగ్ సంస్థల ఏర్పాటు విషయంలో.
అవును అవును
ఇంకోవైపు I T, allied sectors, A I tools, technology, data science వీటన్నిటికి సంబంధించిన ఒప్పందాలు జరుగుతున్నాయి.
ఏరోస్పేస్కి సంబంధించి కూడా కొన్ని ఒప్పందాలు జరుగుతున్నాయి
ఈ ఎలా చూడాలి, ఈ ఒప్పందాల సారాంశం ఏంటి?
సార్. హైదరాబాద్ వచ్చేసి ఖచ్చితంగా ఎవరికైనా సరే ప్రిఫర్డ్ డెస్టినేషన్ జనరల్గా. ఇప్పుడు శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు ఇద్దరు దావోస్లో ఉండి నిన్నటాలించి ఒప్పందాల వరద జారుతుందన్నమాట తెలంగాణకి. ఆ రకంగా చూస్తే ఆంధ్రప్రదేశ్కి ఇంకా ఏది ఒకటి కూడా బ్రేక్ అయినట్లేదు.
ఇంకా ఇంకా బ్రేక్ అవ్వలేదు, డిస్కషన్స్ డిస్కషన్స్ జరుగుతుంది.
బ్రేక్ ప్రయత్నిస్తున్నారు పాపం వాళ్ళు, గట్టిగా ట్రై చేస్తున్నారు.
సో హైదరాబాద్కు ఉండే అడ్వాంటేజ్ ఆటోమేటిక్గా హైదరాబాద్కు ఉంటుంది కదా.
ఖచ్చితంగా అంటే ఆంధ్రప్రదేశ్ కన్నా హైదరాబాద్ కొంచెం హ్యాపెనింగ్ ప్లేస్ కాబట్టి దాంట్లో మీరు చూసినారంటే ఈరోజు రెండు మెగా ప్రాజెక్ట్స్ ఈరోజు ప్రత్యేకించి
ఇప్పుడు అందులో ఇంకొకటి ఏంటంటే, ఏ హైదరాబాద్ బ్రాండ్ అయితే క్రియేట్ చేశారో చంద్రబాబు నాయుడు గారు, ఆ హైదరాబాద్ బ్రాండ్తో ఇప్పుడు ఆయన పోటీ పడుతున్నాడు అక్కడ.
ఆయన అవును ఆయన పోటీ పడుతున్నాడు.
సో అదొక different situation కదా ఆంధ్రప్రదేశ్కి, బట్ తెలంగాణకు మాత్రం ఇది ఒక పెద్ద అడ్వాంటేజ్ అవుతుంది.
That's how ఖచ్చితంగా సార్. అవును ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు అప్పుడే అన్నారు కదా వచ్చిన మొదట్లోనే, వాళ్ళతో పోటీ పడి మనం కూడా ఎదగాలని చెప్పేసి అని. ఆ రకంగా ఇప్పుడు మీరు చూసినారంటే ఈరోజు రెండు పెద్ద ప్రాజెక్టులు సార్. ఒకటి వచ్చేసి మెగా ఇంజనీరింగ్ నుంచి పదిహేను వేల కోట్ల పెట్టుబడితో ఏఐ రిలేటెడ్ ఈ పవర్ సెక్టర్లో వచ్చేసి బ్యాటరీ పవర్ స్టోరేజ్ యూనిట్లు ఒక మూడు ప్లేసెస్లో పెట్టేదానికి. తర్వాత వచ్చేసి అనంతగిరి కొండల్లో వచ్చేసి వికారాబాద్, నిజామాబాద్ జిల్లా అనుకుంటా, వికారాబాద్ జిల్లాలో ఆడొచ్చేసి ఒక టూరిజానికి సంబంధించి ఒక సెంటర్, అది వెల్నెస్ సెంటర్ లాగా.
వికారాబాద్ ఓకే.
సో దాంట్లో ఇంచుమించు పదిహేను వేలు
అక్కడ అక్కడ నేచర్ చాలా బాగుంటుంది.
బాగుంటుంది కాబట్టి
గతంలో కూడా టీ టీబీ శానిటోరియం ఉండేది అక్కడ, ఇప్పటికీ ఉంది.
ఓకే
బట్ ఏంటంటే అప్పట్లో మంచి పాపులర్, ఇప్పుడు అదే తరహాలో నేచర్ రిలేటెడ్గా అక్కడ పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు.
ఓకే ఒక వెల్నెస్ సెంటర్ ఒకటి. తర్వాత ఈ ఈ బ్యాటరీ రిలేటెడ్ పవర్ స్టోరేజ్కి సంబంధించి మెగా ఇంజనీరింగ్ కంపెనీ పదిహేను వేల కోట్లు. తర్వాత కంట్రోల్ ఎస్ అని చెప్పేసి అది అగైన్ డేటా రిలేటెడ్ డేటా స్టోరేజ్కి సంబంధించి వాళ్ళ దగ్గర నుంచి ఇంచుమించు ఒక పదివేల కోట్లు పెట్టుబడితో.
ఓకే ఓకే
దాంతోపాటు స్కై రూట్ అని చెప్పేసి ప్రైవేట్ రాకెట్స్ తయారు చేసే సంస్థ, ఇంటిగ్రేటెడ్ అంటే సిస్టమ్ ఇంటిగ్రేషన్ చేసేటటువంటి ఒక సంస్థ, ఐదు వందల కోట్ల పెట్టుబడి, అది ఇండియాలోనే ఫస్ట్ టైం అది.
ఈ మూడు హ్యాపెనింగ్ థింగ్స్ ఈ రోజు. నిన్న మీరు చూసినారంటే హిందుస్థాన్ యూనిలీవర్కి సంబంధించి రెండు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు. ఇదంతా చదువుకున్న వాళ్ళకి సిటీ బేస్డ్ జాబ్స్ అంటే అక్కడ రూరల్ ఏరియా.
అది రూరల్ ఏరియా.
ఒకటి వచ్చేసి palm oil refine and manufacturing unit ఒకటి, అది కామారెడ్డిలో. తర్వాత ఇంకొకటి వచ్చేసి బాటిల్ క్యాప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఒకటి. హిందుస్థాన్ లీవర్ అంటే అది వరల్డ్ రెనౌండ్ ఎఫ్ఎంసీజీ కంపెనీ.
ఇంకోటి ఎస్టీ టెలిమీడియాతో కూడా సెమీ కండక్టర్స్కి సంబంధించినటువంటి ఎంఓయూ ఒకటి మూడు వేల ఐదు వందల కోట్లు, అది కూడా కుదిరింది.
అవును, ఎస్ఎస్టీ వాళ్ళది దానికి సంబంధించి నిన్న అనుకున్న మూడు వేల ఐదు వందల కోట్లకు సంబంధించి.
అది కూడా జరిగింది.
అవును. సో ఈ రెండు రోజులు చూస్తే ఇంచుమించు వాళ్ళు ఒక ఆరు ఏడు ఎంఓయూలు క్లోజ్ చేయడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా ఇంచుమించు వచ్చేటట్టు పదిహేను ఒక పది ఇరవై ఐదు వేసుకున్నా ఒక మూడు వేలు.
దాదాపు ముప్పై వేల కోట్లు లెక్క కనిపిస్తుంది.
ఇంకా తర్వాత యూనిలీవర్ వాళ్ళది ఇంకా వాల్యూ తెలియలేదు, అది యాక్చువల్లీ తెలియలే.
మూడు వేల ఐదు వందల కోట్లు వాల్యూ ఇంకా డిసైడ్ కాలేదు అది. సో అంటే ఒక ముప్పై వేల కోట్లు నికరంగా క్లోజ్ అయినట్టు కనిపిస్తుంది.
చూసినారంటే ఒక ముప్పై వేల కోట్లు క్లోజ్ అయినట్టే కనిపిస్తుంది ఇప్పటిదాకా. సో ఆ రకంగా చూసినారంటే మాత్రం వాళ్ళ విజిట్ ఖచ్చితంగా ఒక ఫ్రూట్ఫుల్గానే జరిగింది. ప్రత్యేకించి యూనిలీవర్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్ మాత్రం ఖచ్చితంగా అది అది పవర్ఫుల్ బ్రేక్ అది యాక్చువల్గా
సో ఇప్పుడు డేటా సెంటర్ రిలేటెడ్ అగ్రిమెంట్స్ కూడా హైదరాబాద్ని డేటా హబ్గా చేస్తామనేటువంటి దానికి ఒక ముందడుగు పడినట్టుగా చూడొచ్చా?
చూడొచ్చు. Already Airtel data center already ఇక్కడ మనకు ఉండాలి సార్ ఇంతకు ముందర యాక్చువల్గా.
ఉంది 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 అవును అవును
ఇప్పుడు ఈ కంట్రోల్ ఎస్ డేటా సెంటర్ ఒకటి, నిన్న ఒకటి ఎస్ఎస్టీ టెక్నాలజీస్ ఒకటి అని చెప్పేసి సింగపూర్ బేస్డ్ కంపెనీ ఒకటి, వాళ్ళ ఎక్స్పాన్షన్ యాక్చువల్గా అది.
అవును అవును
సో ఇవన్నీ వచ్చినాయంటే డేటా సెంటర్గా కూడా ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇక్కడ సాఫ్ట్వేర్ రిలేటెడ్ వర్క్ చాలా ఉంటుంది కాబట్టి. సో ఈ డేటా సెంటర్స్ ఈ డేటా సెంటర్స్ వర్క్ చేయాలంటే మళ్ళీ ఎనర్జీ కావాలి వాళ్ళు, దానికి సంబంధించి రెన్యూబుల్ ఎనర్జీలో చేయాలి.
energy power sector renewable sources create చేయాలి.
ఇప్పుడు ఆ ఎనర్జీకి రిలేటెడ్ మీరు చూసినారంటే మెగా ఇంజనీరింగ్. సో ఒకవేళ ఇవన్నీ మల్టీనేషనల్ కంపెనీలు అయినప్పటికీ మెగా ఇంజనీరింగ్ మన local company,
మనకి local company, but that is also multi multi multinational level ఉన్నటువంటి Infra ఇన్ఫ్రాస్ట్రక్చర్లో కానీ వాటిలో కానీ.
big company, Indian multinational. అవును
కానీ ఇదే పాయింట్లో కేటీఆర్ గారు కొన్ని విమర్శలు చేస్తున్నారు. ఇక్కడ తెలంగాణ కంపెనీల్ని, ఇండియన్ కంపెనీల్ని అక్కడికి తీసుకెళ్ళి అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు, ఇక్కడ ఒక ఛాయ్ ఇస్తే అయిపోయేదానికి అక్కడికి వెళ్ళి హాట్ కాఫీ తాగుతున్నారని కామెంట్స్ చేస్తున్నారు.
అవును అవును.
సో ఎలా చూడాలి?
హిందుస్థాన్ యూనిలీవర్ని అలా చూడలేం సార్, హిందుస్థాన్ యూనిలీవర్ని అలా చూడలేం. అది ఖచ్చితంగా అక్కడికి పోయి చేసుకున్న అవకాశంగా చూడాల. రీజన్ ఏంటి అంటే వాళ్ళు యూనిలీవర్ గ్లోబల్ సీఈఓని కలిసినారు అక్కడ, హేన్స్ కమర్ అని చెప్పేసి గ్లోబల్ సీఈఓని కలిసినారు.
అవును అవును.
సో అది ఇక్కడైతే అయ్యింది కాదు, ఆ గ్లోబల్ సీఈఓ ఎక్కడైతే కాలేదు కదా.
అంటే ఒకటి రెండు ఇండియన్ బ్రాండ్స్ కూడా ఉండొచ్చు కదా, వాళ్ళు కూడా అక్కడ వేరే కంట్రీస్లో ఆపర్చునిటీస్ కోసం వరల్డ్ ఎకనామిక్ ఫోరం కాబట్టి వరల్డ్ వైడ్ ఎంటర్ప్రెన్యూర్స్ అందరూ వస్తారు కాబట్టి ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పర్సనాలిటీస్ వస్తారు కాబట్టి వీళ్ళు కూడా అక్కడ ఒక ఆప్షన్ చేసుకుని ఉండొచ్చు.
ఉండొచ్చు. అవును అవును.
బట్ ఒకటి రెండు ఉండొచ్చు కానీ అన్నీ అలాంటివేనా?
మరొకటి అన్ని అలాంటివే కాదు సార్. ఇప్పుడు మరొకటి ఏంటంటే ఇప్పుడు ఆ యూనిలీవర్కి సంబంధించి కూడా వర్క్ ఎప్పుడో స్టార్ట్ అయి ఉండొచ్చు.
ఆ ఫోరంని ఒక వేదికగా చేసుకొని చేసుకోవాలని ప్లాన్ చేసుకోవచ్చు. నథింగ్ రాంగ్ కదా సార్. అది గ్లోబల్ టీమ్ అంతా అక్కడికి వచ్చింది, వీళ్ళు అక్కడికి వెళ్ళినారు. సో అక్కడ ఎంఓయూ చేసుకున్నారు. అంటే ఈరోజు నేను మీతో మాట్లాడేసి రేపే ఎంఓయూ చేసిరు కదా సార్. ఇంతంత పెద్ద ప్రాజెక్టులు నేను ఏదో దావోస్ వచ్చేసిన, మీరు దావోస్ వచ్చేసినారు, ఒక అరగంట టీ తాగుతా మాట్లాడేసినా రాసేసుకొని సంకలో పెట్టుకుని వచ్చేసేది ఏం కాదు కదా.
ప్రాసెస్ జరుగుతుంది, కూర్చొని రాసేసుకుని సంతకాలు పెట్టాను,
అది ఎప్పటి ఎప్పటి నుంచో జరుగుంటుంది.
దానికి బ్యాక్గ్రౌండ్ వర్క్ చాలా జరుగుతుంది.
ఇప్పుడు ఈవెన్ ఇప్పుడు
అంటే కేటీఆర్ గారు అలా చేసేవాళ్ళు ఏమో మరి, వెంటనే అక్కడికక్కడ కొంత సంతకాలు పెట్టేసి.
ఆయనకు కూడా అలా సాధ్యం అయి ఉండదు సార్, వాళ్ళ టైంలో ఎవరికీ సాధ్యం కాదు
ఎవరికీ సాధ్యం కాదు. జనానికి ప్రాక్టికాలిటీ అంటే ఏం జరుగుతుంది బ్యాక్ ఎండ్ అనేది తెలియదు అనేటువంటి అపోహతో మాట్లాడుతున్న మాటలు, లేదంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి భాషలో చెప్పాలంటే ఇవన్నీ అహం అహంకారత అహంకారపూరిత మాటలు అంటారు కదా, అలాగే అనిపిస్తుంది జనాలకు కూడా ఇది.
అది. అవును అవును అవును
బట్ అయితే ఈ వాల్యూమ్ ఆఫ్ అగ్రిమెంట్స్ అనేది ముప్పై వేల కోట్ల రూపాయల అగ్రిమెంట్స్ అనేది తెలంగాణకి బెనిఫిట్ చేసేదా కాదా?
ఖచ్చితంగా బెనిఫిట్ చేసేది సార్. ఇది ఇప్పుడు యాక్చువల్గా much happening city in the country, గ్లోబ్లో కూడా యాక్చువల్గా దానికి ఎంత వచ్చి పడినా కూడా ఇంకా అది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళేదానికి ఉపయోగపడుతుంది కానీ తగ్గించే పరిస్థితి ఉండదు కదా. ఇప్పుడు ఈ పరిస్థితుల్లో కేటీఆర్ గారు వాళ్ళు అంటే ఆయన చదువుకున్న ఆయన, ఆయనకి అన్నీ తెలుసు. But at the end of the but at the end of the end of the day ఆయన కూడా కొంచెం పొలిటికల్ నాయకుడిగా, అంటే ఒక రాజకీయ పార్టీకి సంబంధించిన నాయకుడు కాబట్టి
English medium student కదా, తప్పదు రాజకీయాల్లో కూడా. ఇప్పుడు ఆయన కూడా పదిహేను ఏళ్ళు అయిపోయింది కదా రాజకీయాల్లోకి వచ్చేసి, వంట పడుతుంది, వంట పట్టేస్తుంది కదా.
రాజకీయాలు అంటే ఆయన పూర్తిగా రాజకీయం వంట పట్టేస్తుంటుంది బహుశా. Otherwise is a smart person, తెలివైన ఆయన, ఆయన చదువుకున్న ఆయన, తెలివైన ఆయన, ఆయనకి తెలుసు ఏం మాట్లాడుతున్నా ఏం మాట్లాడకూడదని. బట్ ఈవెన్ దో ఆయన కూడా అలా చేస్తున్నా అంటే అది కేవలం రాజకీయ ఆలోచనతో చేస్తున్నటువంటిది. ఆయన లాంటి ఒక వ్యక్తి, ఒక బ్రాడ్ థింకింగ్ ఉండేటటువంటి వ్యక్తి, broad thinking, we should real appreciate K T R for having broad thinking. ఆయన వీళ్ళు చేసినటువంటి ఈ గొప్పకి ఇప్పుడు ఆయన దృష్టిలో రేవంత్ రెడ్డి గారు చాలా తక్కువగా చూస్తారు కదా ఆయన, అయినప్పటికీ ఆయన దృష్టిలో అయినప్పటికీ ఎన్ని వేల కోట్లు స్ట్రైక్ చేసినారంటే
ఆయన దృష్టిలో అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే తక్కువ ఎక్కువ అని కాదు, దావోస్ వెళ్తే నేనే అగ్రిమెంట్స్ చేయగలను అనేటువంటి ఆలోచన. ఎందుకంటే లాస్ట్ టైం ఆయన వెళ్ళినప్పుడు ముప్పై వేల ముప్పై వేల కోట్లు ముప్పై ఐదు వేల కోట్లు అగ్రిమెంట్స్ ఆయన చేశారు.
అప్పుడు కంపారిజన్ పెట్టచ్చు సార్ ఆయన
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా వెళ్ళి చేశారంటే ఆయన స్థాయి తగ్గిపోయింది కదా అక్కడ.
అలా.
సో ఆ కంపారిజన్లో ఈర్ష్య రావచ్చు కదా,
ఓకే, సో ఈ రాజకీయ ఆలోచనలతో చేస్తే మనం ఏం అనలేం కానీ లేదంటే
ఖచ్చితంగా వస్తాయి. అది అది అంటే ఇక్కడ ఒకటి బిజినెస్ పరంగా చేసుకున్నటువంటి వాల్యూమ్ ఆఫ్ బిజినెస్ ఒకటి, ప్లస్ వస్తున్నటువంటి కంపెనీలు.
అవును అవును
సో అన్ని ఇండియన్ కంపెనీలే అక్కడికి వెళ్ళి ఇక్కడ ఛాయ్ తాగడానికి ఇబ్బంది, అక్కడికి వెళ్ళి క్యాపిచినో తాగుతున్నారా ఆయన చెప్పినట్టు.
అటు ఉండదు కదా సార్.
ఇప్పుడు సింగపూర్ కంపెనీ వాళ్ళు కూడా అక్కడికి వచ్చి చేశారు కదా, సింగపూర్ కంపెనీ ఇవన్నీ.
అవును అవును ఎస్ఎస్టీ టెక్నాలజీస్ వాళ్ళు సింగపూర్ బేస్డ్ కంపెనీ.
సో ఇవన్నీ ఇండియన్ కంపెనీస్ కాదు కదా.
డిస్కషన్ ఎప్పుడో జరుగుంటుంది సార్ వీటికి. ఇప్పుడు అక్కడ ఎంఓఎల్ జరుగుతున్నాయంటే ఎప్పుడో జరుగుంటాయి.
సో ప్రైమరీ డిస్కషన్స్ జరిగి ఉంటాయి
వాళ్ళు కూడా ఏం చెప్పుంటారు, anyway we're going to meet in Davos కదా, let us complete all other process, there we will make M O U అని చెప్పి చెప్పుంటారు వాళ్ళు.
చెప్పండి. ఓకే,
సో అక్కడ అది చేసుకోవడం తప్పేం కాదు కదా సార్. ఇప్పుడు వాళ్ళు వెళ్ళింది ఓవరాల్గా అందరినీ పర్సువేట్ చేయడానికి. ఆ వెళ్ళినప్పుడు ఆల్రెడీ డిస్కషన్ జరిగినటివి ఆ ఫోరంలో ఒకవేళ చేసుకుంటే మంచిదే కదా. At the end of the day ఏడ చేసినా ఆడ చేసినా తెలంగాణకి పెట్టుబడులు వస్తున్నాయా లేదా అన్నది చూడాలి.
so అక్కడ అసలు రావట్లేదు, అదే పాయింట్.
అది పాయింట్. దాన్ని ప్రైమరీగా చూడాలి. అంటే ఏడ అంటే దీని అర్థం ఏంటి, ఆడ పోవద్దని చెప్తున్నారా టైళ్ళు పోవద్దని చెప్తున్నారంటే ఇక్కడే చేసేసుకో.
అదే కదా.
ఇప్పుడు ఆడ పోకుంటుంటే యూనిలీవర్ ఎట్లా ఇది అవుతుంది? యూనిలీవర్ అనేది గ్లో హిందుస్థాన్ యూనిలీవర్ అనేది ఇండియన్ వింగ్కి, అదర్వైజ్ యూనిలీవర్ అనేది గ్లోబల్ వింగ్.
ఓకే.
అది ఆ గ్లోబల్ సీఈఓను మాట్లాడి ఆయన సమక్షంలో ఎంఓయూ చేసినారు. That is also good achievement కదా సార్.
అవును.
సో ప్రతిదీ అదే ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది కూడా ఇదే అనమాట. ప్రతిదీ రాజకీయ కోణంలో విమర్శ చేయడం అది ప్రజలు హర్షించరు జనరల్గా.
ఓకే.
బట్ ఏదేమైనప్పటికీ ఇంచుమించు రెండు రోజుల్లో ముప్పై వేల కోట్ల పెట్టుబడులు తెలంగాణకు వస్తున్నాయి అని అంటే ఖచ్చితంగా దాన్ని శుభ పరిణామంగా చూడాలా. శ్రీధర్ బాబు గారు, రేవంత్ రెడ్డి గారు, ఆయన టీము చేసినటువంటి అచీవ్మెంట్గానే చూడాలా.
రైట్.
ఒకవేళ కేటీఆర్ గారు విమర్శించాలి అని అంటే ఆ వాళ్ళ హయాంలో ఆయన వెళ్ళినప్పుడు ఎన్ని కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినారు, ఇప్పుడు వీళ్ళు ఎంత తీసుకొస్తున్నారు, అట్ట కంపారిజన్ చేసి ఏదన్నా కావాల్సి ఉంటే విమర్శించవచ్చు, నథింగ్ రాంగ్ ఇన్ that.
Okay.
ఇప్పుడు ఒకవేళ కేటీఆర్ గారు ఇంత ముందు వెళ్ళినారు, ఒక యాభై వేల కోట్లు తీసుకొచ్చి ఇచ్చినారు, అప్పుడు చెప్పొచ్చు నేను వెళ్ళినప్పుడు యాభై వేల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చినాను, మీరు పోయి ముప్పై వేల కోట్లు ఎందుకు తెచ్చినారు, మీరు ఎందుకు ఎక్కువ తేలేకపోయినారు అంటే అది కూడా జనాలు మెచ్చుతారు యాక్చువల్గా.
అవును.
ఏడ ఛాయ్ తాగితే చేసుకోకుండా ఆడకపోయి చాక్లెట్లు తింటే చేసుకుంటున్నారంటే జనాలు అది హర్షించారు యాక్చువల్గా. అది ఆయనకు కూడా తెలుసు, బట్ రాజకీయ నాయకుడు కదా సార్ చేసేటటువంటి అది.
రైట్ రైట్. అంటే రాజకీయం కోసం చేసే వ్యాఖ్యల్లాగా ఉండేది. రైట్, thank you Subrahmanyam గారు. ఇది తెలంగాణ ప్రభుత్వానికి ఒక బిగ్ బ్యాంగ్ లాంటిది. దాదాపు ముప్పై వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఎంఓయూలు ఇప్పటికి కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఒకరోజు మిగిలే ఉంది. సో రేవంత్ రెడ్డి గారి టీంకి సంబంధించినటువంటి మీటింగ్స్ కూడా షెడ్యూల్ అయి ఉన్నాయి. దావోస్ టూర్ కంప్లీట్ అయ్యేలోపు ఎటువంటి అగ్రిమెంట్స్ జరుగుతాయి? ప్రధానంగా ఇప్పుడు చేసుకున్నటువంటి అగ్రిమెంట్స్ వలన హైదరాబాద్ డేటా సైన్స్ హబ్గా మారబోతోంది. అలానే సెమీ కండక్టర్ల పరిశ్రమను కూడా హైదరాబాద్కి తీసుకొస్తున్నారు. దీంతోపాటు రూరల్ తెలంగాణకు సంబంధించి యూనిలీవర్ బ్రాండ్కి సంబంధించినటువంటి అగ్రిమెంట్స్ తెలంగాణ గ్రామీణ యువతకు ఎంతో మేలు చేస్తాయని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.